ఎల్లన్నారు మీరంట, ఎందుకు అలా అన్నారు అని అడుగుతుంది.
చెల్లి నువ్వు అటు రా చెల్లి, నువ్వు నువ్వు పొద్దున్న దిగావు కదా.
ఏ చెల్లి ఇటు చూడు. Hello all, welcome to our channel. నా new year twenty twenty six ఎలా స్టార్ట్ చేశాను అన్నది నేను ఇప్పుడు మీ అందరితో షేర్ చేస్తాను, చూడండి. ఇదేంటి అంటే మేమైతే మాలయద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఫస్ట్ ఫైవ్ డేస్ సింపుల్గానే అయిపోయినాయి. ఆ తర్వాత మేమైతే ట్రిప్కి అయితే స్టార్ట్ అయ్యాము. మాలయాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి ఎలా వెళ్ళాలి ఏంటి అన్నది వే అయితే ఫస్ట్ మేము చూసుకున్నామండి. ఒంగోలు వెళ్ళి ఒంగోలు నుంచి అయితే రీచ్ అవ్వాలి అక్కడికి అని చెప్పేసి. సో అలా మేమైతే స్టార్ట్ అవ్వాము. ఒక పక్క మా లగేజ్ ఎత్తాము, కావాల్సిన స్నాక్స్, ఫ్రూట్స్, వాటర్ బాటిల్ అన్నీ సర్దేసుకున్నాం అనమాట. ఇంకా నేను హెడ్ బాత్ చేశాను టెంపుల్కి వెళ్తున్నామని చెప్పేసి. సో మళ్ళీ ఫ్రెష్గా రెడీ అయిపోయాను అనమాట. రెడీ అయిన తర్వాత ఫైనల్ టచ్అప్ లిప్స్టిక్ అనమాట. ఎప్పుడు నాకు ఎప్పుడు గెట్ రెడీ విత్ మీ తీసుకోవాలంటుంది, బట్ నాకు కుదరనే కుదరదు ఆ గెట్ రెడీ విత్ మీ చేయడానికి. మా బాబు వచ్చి ఎక్కడ ఇదేంటి అంటే నేను పెట్టిన ఫోన్ స్టాండ్ అది డిస్టర్బ్ చేస్తాడా, నేను ఎప్పుడు అంత ఇది చేసి చేయనే చేయను అసలు. సాహసం చేసి ఫైనల్లీ ఏదో మిర్రర్ ఉంటే ఇంకా దాని ముందు కష్టపడి ఏదో కొంచెం అటు ఇటుగా అయితే వీడియో మొత్తానికి క్యాప్చర్ చేశానండి. ఇల్లు అంతా ఎలా పెట్టాము అంటే మొత్తం ఫ్యామిలీ అంతా కలిసి వెళ్తున్నాం. ఇక్కడ ఇల్లంతా ఇష్టం వచ్చినట్టు గందరగోళం చేసి ఉంచామన్నమాట. వెళ్ళిన తర్వాత మళ్ళీ మొత్తం అంతా మా గ్రాండ్ మదర్ సర్దుకు రా. ఎక్కడికైనా వెళ్తున్నారు అంటే మీరు కూడా ఇల్లంతా మొత్తం ఇలా గందరగోళం చేసి పెడతారా? మేమైతే ఇంతే, అటు ఆ మూల అది ఉంది, ఈ మూల ఇది ఉంది అని మొత్తం పీకేస్తామన్నమాట. ఇక్కడైతే స్వీట్ కార్న్ అయితే తింటున్నామండి. బస్సు అరౌండ్ సిక్స్ థర్టీకి బుక్ చేసుకున్నాం అనమాట ఒంగోలుకి వెళ్ళడానికి. ఒంగోలు నుంచి అక్కడి నుంచి పామూరు వెళ్ళాలి. పామూరు నుంచి అయితే మాలయాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గర కొండ వరకు అయితే వెళ్తూ ఉంటాం. ఒక్కొక్క పక్కకి ఫోన్ రొటేట్ చేసి నేను ఏ వైపు లైట్ పడుతుంది, ఏ వైపు లైట్ పడట్లేదా చెక్ చేసుకుంటున్నా. ఈవినింగ్ ఫోర్ థర్టీ అలా అవుతుంది కదా, మేమైతే పక్కూరు వెళ్ళి ఎక్కాలన్నమాట బస్సు. అందుకోసం మేము కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అవ్వాలి. ఇక్కడైతే క్లీనింగ్ చేస్తున్నారండి, ఈవినింగ్ టైం అయింది కాబట్టి. మేమందరం అయితే లగేజ్ సర్దేశాం. ఆల్రెడీ చూపించా కదా స్నాక్స్ ఇవన్నీ ప్యాక్ చేసామని. మా గ్రాండ్ మదర్ వాళ్ళకైతే టీ టైం అయింది, సో తాగుతున్నారు.
మరి ఇంకా బ్యాగ్ సర్దేసుకుందామా? ఎక్కడికి వెళ్దాం?
ఇంకా మా బాబు అయితే ఇంకా నాకు ఇక్కడ ఏదో ఒకటి చెప్తా ఉంటాడు.
ఫోటో దిగడానికి ఏం కాదు, నేనేం.
వాడు ఆశ అక్కడ వీడియో క్యాప్చర్ చేయించుకుందామనండి. ఇంకా వాష్రూమ్స్ కోసం అయితే ఆపారు. అది చిన్న హోటల్ అనమాట. హోటల్ బ్యాక్ సైడ్ ఎప్పుడైనా చూసారా? చూస్తే నిజంగా బయట ఫుడ్ తినరు మీరు. అందుకే నేను ఇక్కడ క్యాప్చర్ చేశాను. అంటే బాగాలేదు, నీట్గా లేదు అని కాదు నా ఉద్దేశం, బట్ ఏంటి అంటే హైజెనిక్గా ఉంటుందా ఏమో. నేనైతే నార్మల్ క్యాప్చర్ చేశానండి. ఎంత హైజెనిక్ మెయింటైన్ చేస్తారు ఏంటి అనుకుంటారని. బస్ అయితే నిజంగా బాగుంది, కంఫర్ట్ ఉంది.
మంచిగా కూడా ఉంది. మేము సిక్స్ థర్టీకి ఎక్కాము కదా, ట్వెల్వ్ థర్టీకి అయితే దిగిపోతాం అనమాట. ఇక్కడైతే మా మమ్మీ అయితే కాల్ మాట్లాడుతూ ఉన్నారు, మా వాడు నేను అయితే ఇక్కడ వీడియోకి పోజెస్ అయితే ఇస్తూ ఉన్నాం. మా గ్రాండ్ మదర్కి కాల్ చేసి మేము ఇలా బస్సు ఎక్కేసాం అది ఇది అని చెప్తూ ఉన్నారు. కొంచెం చలిగా ఉంది ఆ టైంలో అని చెప్పేసి నేనైతే సింపుల్గా ఇడ్లీ అడిగానండి. ఇంకా లంచ్ అయితే ఏం సారీ డిన్నర్ అయితే ఏం ప్రిఫర్ చేయలే. బస్సులో సీసీ కెమెరా ఇవన్నీ కూడా ఉన్నాయి. మా హస్బెండ్తో చెప్తే అంటున్నారు ఈ మధ్య బస్సుల్లో సీసీ కెమెరాలు కూడా ఉంటున్నాయని. నేనైతే చూడలా, ఈసారి చూశాను కాబట్టి అని క్యాప్చర్ చేశాను. ఇంకా ఎంత టైం ఉంది, ఏ టైంకి వెళ్తాము ఏంటి అని చెప్పేసి నేనైతే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాను. ట్వెల్వ్ థర్టీకి దిగిన తర్వాత ఒంగోలులో ఎక్కడ వెయిట్ చేస్తారు అని చెప్పేసి అని అనుకున్నాం. బట్ బస్ కాస్త లేట్ అయ్యి వన్ థర్టీ అయిపోయింది అనమాట. మా వాడు ఎక్కడికైనా వచ్చాడు అంటే ఫుడ్తో చాలా ప్రాబ్లం అండి, చాలా చాలా ప్రాబ్లం, మామూలు ప్రాబ్లం కాదు. మేబీ పిల్లలు ఎవరైనా ఎంతైనా మావాడు ఎంతైనా నాకు తెలీదు, మేబీ అందరూ ఇలానే ఉండుండొచ్చులే ఈ ఏజ్లో కాబట్టి. ఇంకా ఫైనల్గా వాడు కర్డ్ రైస్ అయితే కొంచెం ఇష్టపడి తింటాడు, మిగతా ఏ రైస్ అన్నా అయితే కర్రీ రైస్ అయితే అసలు తిండు, చుక్కలు చూపిస్తాడు ఇలా బయటికి వెళ్ళినప్పుడు. పోన్లే వాడికి ఇష్టమైందే పెట్టడం బెటర్ అని చెప్పేసి వాడికి ఇష్టమైందే పెట్టాము ఇక్కడైతే. చాలా పవర్ఫుల్ అండి మాలయద్రి లక్ష్మీ నరసింహస్వామి temple అయితే. మా మదర్ అన్నారు అంతే, ఈసారి చెల్లి కూడా వచ్చారు కదా, మీ హస్బెండ్ నువ్వు ఉన్నారు, అందరం వెళ్దాము అని చెప్పేసి అంతే. నేను వెంటనే ప్లాన్ చేసాను. వన్ డేలో చకచక. నాతో డెసిషన్స్ ఎలా ఉంటాయి అంటే ఫాస్ట్గా ఉంటాయి, అయితే అటు లేకపోతే ఇటు, వెళ్దాము అంటే వెళ్ళిపోదాము, ఎలా అయినా వెళ్ళిపోవాలి, వద్దు అంటే వద్దు ఆగిపోదాం అని చెప్పేసి ఉంటుంది అనమాట. అంత ఫాస్ట్గా డిసైడ్ అవుతాను నేనైతే. సో ఇక్కడ ఏంటి అంటే వన్ థర్టీ అయిందా, నేను బస్ స్టాప్ ఖాళీగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసా. బట్ ఒంగోలు చాలా పెద్ద బస్ స్టాప్ అంటండి, అరౌండ్ థౌజండ్ సిట్టింగ్స్ పైనే ఉన్నాయి. అందరూ బస్సుల కోసం వెయిటింగ్, పడుకుని అయితే ఉన్నారు. త్రీ సీట్స్ కలిపి ఉన్నాయి కదా, వాటిలో అయితే పడుకున్నారు. నేనైతే నిజంగా నాకు ఇక్కడ ఏం చేయాలో అర్థం కాక ఒక పక్క దోమలు కొట్టుకుంటుంది కూర్చున్నాను. ఈ లోపు మేము అనుకున్న బస్ రానే వచ్చేసింది. పామూరు వెళ్ళే బస్సు అయితే ఎక్కామన్నమాట. పామూరు, కందుకూరు ఇలాంటి ఏరియాస్కి అయితే బస్సెస్ ఉంటాయి. ఫ్రీ బస్సుని అయితే ఫుల్గా వాడామండి. ఇక్కడి నుంచి కార్డ్స్ అయితే తీసి చూపించాము. ఒక అరౌండ్ త్రీ వరకు వెయిట్ చేస్తే, త్రీ థర్టీ వరకు వెయిట్ చేస్తే బస్సు వచ్చింది. బస్సు ఎక్కేసి అయితే వెళ్ళాము. మళ్ళీ ఈ బస్ స్టాండ్ దగ్గర కొంచెం సేపు వెయిట్, బస్ స్టాండ్ కాదు ఇంకా లక్ష్మీ నరసింహస్వామి temple దగ్గరికి అయితే వచ్చాము. కానీ కొండ మీదకి వెళ్ళాలంటే మనకి first bus five o'clock ఉంటుందంట. దానికోసం అయితే వెయిట్ చేస్తున్నా. ఈ లోపు అయితే నేను మొత్తం ఇంకొచ్చేసాం, మొత్తం కొండ వర కొండ దగ్గర వరకు వచ్చేసాం. పామూరు బస్సు ఎక్కితే డైరెక్ట్ ఇక్కడ వరకు తీసుకొస్తారంట, మాలయద్రి లక్ష్మీ నరసింహస్వామి temple కొండ వరకు. అక్కడి నుంచి ఫ్రీ బస్ అయితే ఉంటుందంట, అది ఎక్కి వెళ్తూ ఉంటారంటండి. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ప్రశాంతంగా ఉంది అనిపించింది నాకైతే. నా జిడ్డు మొహంతోనే నేను మొత్తం వీడియో అంతా క్యాప్చర్ చేశాను. సో ఫైనలీ ఇదన్నమాట. ఇక్కడ మేము ముగ్గురమే ఉన్నాము ఏంటి అని చెప్పేసి అంటే మా హస్బెండ్ డైరెక్ట్ హైదరాబాద్ నుంచి వస్తున్నారండి. మళ్ళీ ఇంటికి వచ్చి ఇంటి దగ్గర నుంచి అటు వచ్చి ఇటు వచ్చి ఎందుకు డైరెక్ట్ హైదరాబాద్ నుంచి ఆయనకి ఒంగోలు దగ్గర అవుతుంది.
ఆయన అలా వచ్చేలాగా మేము ఇటు సైడ్ నుంచి వెళ్ళేలా ప్లాన్ చేసుకున్నాం. So first bus early morning ఫైవ్కి వచ్చే బస్ అయితే మేము ఎక్కాము. చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇది ఏంటి స్పెషల్ అంటే వీక్ అంతా దేవుళ్ళు మాత్రం సేవ చేసుకుని దేవుళ్ళు పూజ చేస్తూ ఉంటారంటండి స్వామివారిని. ఓన్లీ శనివారం మాత్రమే భక్తుల కోసం ఓపెన్ చేసి ఉంటుంది టెంపుల్, మిగతా ఏ రోజుల్లో కూడా ఓపెన్ చేసి ఉండదంట. కొండపైన మనం రూమ్ తీసుకోవాలి అన్న ఓన్లీ ఫ్రైడే నైట్ నైట్ ఇస్తారు. అది కూడా సాటర్డే నైట్ గుడి అయిపోయే టైమింగ్స్కి మనమైతే రూమ్ వెకేట్ చేసేయాలంట. ఇవన్నీ అయితే నాకు తెలిసిన కొంచెం నాలెడ్జ్ మీ అందరితో కూడా షేర్ చేస్తున్నాను అంతే. మీరు కూడా మీకు కుదిరితే ఈ టెంపుల్కి అయితే వెళ్ళండి, చాలా చేంజ్ అవుద్దంట లైఫ్ అయితే, నిజంగా బాగుంటుందంట. అంటే ఇంత పవర్ఫుల్ టెంపుల్ కాబట్టి, అంటే నాకు తెలిసింది నేను చెప్తున్నానండి ఇక్కడ. సో పైకైతే కొండ మీదకి ఎక్కాము, మళ్ళీ అది క్యాప్చర్ చేయడం కూడా స్టార్ట్ చేశాను. ఇంత ప్రశాంతంగా ఎందుకు క్యాప్చర్ చేయగలిగాను మొత్తం అంతా అంటే మా హస్బెండ్ ఉంటే నిజంగా నన్ను ఇంత క్యాప్చర్ చేయనివ్వరు. అంటే ముందు ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలన్నది చూసుకోవాలి నువ్వు, ఈ వీడియో ఉంటే తర్వాత తీసుకోవచ్చు మన పని, అంటే లైక్ దర్శనం అంతా అయిన తర్వాత అని మా హస్బెండ్ ఉద్దేశం అదనమాట. ఇక్కడైతే మేము అక్కడ వేడి నీళ్ళు అమ్ముతున్నారండి, ఫిఫ్టీ రూపీస్ అనమాట బకెట్ వచ్చేటప్పటికి, సారీ థర్టీ రూపీస్. ఆ హాట్ వాటర్ కొనుక్కుని అయితే అందరం బాత్ చేసాము. తర్వాత ఇక్కడ పక్కనే ఆవు ఉంటే గోశాల ఉంటే ఆవుకి మనం గడ్డది పెట్టుకుంటూ ఉండొచ్చు. సరదాగా వెళ్ళి నేను మా సిస్టర్ అయితే కొంచెం ఫీడ్ చేపిస్తూ ఉన్నాం. మా మదర్ లోపు మా మదర్ అయితే బాత్కి వెళ్ళారనమాట. ఒక చోట మా లగేజ్ అంతా పెట్టుంచాము. ఇంకా దర్శనానికి ఒకటే లేటు, మా హస్బెండ్ రాగానే ఫ్రెష్ అయ్యి అందరం కలిసి దర్శనానికి ఎప్పుడు వెళ్దామా అని వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఈలోపు మేము చేసే పని అయితే ఇది. సో ఫైనల్లీ అది మా టూర్ అంతా కూడా ఎలా ప్లాన్ చేసాం ఏంటన్నది నేను మీకు చెప్పేశాను కదా ఫాస్ట్గా. సో అదనమాట మా ప్లానింగ్స్ అయితే అలా జరిగిందండి మొత్తానికి. నాకైతే ఈ బుడ్డి ఆవు ఉంది, ఎంత బాగా నచ్చిందో. దాని మీద ఒక జూల్లా ఉంది, వైట్ జూల్లా, చాలా బాగా అనిపించింది, సాఫ్ట్గా అనిపించింది నాకు. మనం సాఫ్ట్ టాయ్స్ని టచ్ చేస్తే టెక్స్చర్ ఎలా ఉంటుంది అలా అనిపించింది నాకు ఫస్ట్ టైం. ఎక్కువసేపు నేను ఆవులంటే భయపడుతూ ఉంటాను, బట్ ఈ ఆవు దగ్గర ఉన్నప్పుడు నాకు ఇంకొంచెం సేపు ఉండాలి అని అనిపించింది. ఆవు దగ్గర ఎందుకు భయపడతాను అంటే భయం అని కాదు, అది గమ్ముని నేలకి అది పెద్ద నేలకి తీసి ఏ అంటే నేను ఏమన్నా ఫీడ్ చేసినప్పుడు నాకు కొంచెం భయం అనిపిస్తుంది అంతే, అంతకు మించి ఏం కాదు. మా వాడైతే భయపడకుండానే వెళ్తూ ఉంటాడండి వాటి దగ్గరికి. మా చెల్లి తీయించుకుంది కదా ఫస్ట్ వీడియో, తర్వాత దాని తర్వాత నేను కూడా తీయించుకున్నాను అనమాట కాంపిటీషన్. ఇంకా నా టాప్ ఎలా ఉంది, టాప్ ఒకటే థౌజండ్ రూపీస్ పెట్టి కొనుక్కున్న టాప్ అండి ఇదైతే. చాలా డేస్ దాసేసి ఉంచాను. మా మదర్కి చాలా ఇష్టం ఈ టాప్ అంటే, మా మదర్ ఫేవరెట్ టాప్ ఇది. సో మా మదర్కి ఇష్టమైన టూర్కి వెళ్తున్నాం కదా అని చెప్పేసి వేశాను. మా మమ్మీది అయితే ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి వెళ్ళాలి అని చెప్పేసి, చాలా లాంగ్ కదా, మనం ఎలా వెళ్తాం ఏంటి, స్టేయింగ్ ఎలాగా ఏంటి అర్థం కాక మా మమ్మీ అయితే అలా వెయిట్ చేస్తూ ఉన్నారు. బట్ ఈ పెద్ద కూతురుతో చెప్పారంటే ఏదైనా అయిపోవాల్సిందే అన్నట్టు మనమైతే అలా ఫుల్ఫిల్ చేసాము. ఇంకా సో చెప్పాను కదా, కింద నేను వేసిన స్కిన్ టైట్ ప్యాంట్ అది ఏంటో అంటారబ్బా, షిమ్మర్ అని చెప్పేసి అది కూడా మా మదరే కొన్నారండి. మా మదర్కి ఫేవరెట్ అది కూడా. ఆ షిమ్మర్ ప్యాంట్స్ బాగుంటాయి అని చెప్పేసి ఇక్కడ మా బుడ్డోడిని అయితే తీసుకుని వాడిని ఫీడ్ చేయని చెప్పేసి అడుగుతూ ఉన్నాను అనమాట. మొత్తం రెడీ అయ్యి ఈలోపు నేను మా సిస్టర్ అయితే ఇలా టైంపాస్ చేస్తూ ఉన్నామన్నమాట, వీడియోస్ తీసుకుంటూ. మా హస్బెండ్ కోసం వెయిటింగ్ యాక్చువల్గా ఇక్కడ అది. మా హస్బెండ్ అయితే అరౌండ్ సెవెన్కి దిగారు హైదరాబాద్ నుంచి. డైరెక్ట్ ఒంగోలు బుక్ చేశాను నేను. బట్ ఏంటి అంటే ఒంగోలు కాదు, కందుకూరు వరకు కూడా రావచ్చు. కందుకూరు వచ్చారంటే అక్కడి నుంచి ఇంకొక ఆటో కానీ బస్ కానీ ఎక్కితే సరిపోద్ది అని చెప్పేసి అన్నారు. సో ఆయన హైదరాబాద్ నుంచి డైరెక్ట్ కందుకూరు వరకు అయితే వచ్చారు. అక్కడి నుంచి బస్ ఎక్కైతే పామూరు బస్ ఎక్కైతే ఇక్కడ మాలయద్రి ఈ స్వామివారి కొండ వరకు వచ్చారు. అక్కడి నుంచి మళ్ళీ ఫ్రీ బస్ ఉంటుంది పైకి రావడానికి. సో ఆ బస్సు అయితే ఎక్కి వచ్చేసారు. ఇక్కడ మా హస్బెండ్ వచ్చారంట రిసీవ్ చేసుకోవడానికైతే. మేమిద్దరం కలిసి వెళ్తున్నామండి. మా చెల్లి కూడా కెమెరా ముందుకు రావాలంటే చాలా షైగా ఫీల్ అవుతూ ఉంటుంది. సో చెప్పాను కదా, థర్టీ రూపీస్ బకెట్ అయితే హాట్ వాటర్ హాట్ వాటర్ కొనుక్కుని అయితే బాత్ చేసాము. మరీ అంత తక్కువ ఏమి ఇచ్చినట్టు అనిపించలా, ఓకే బాగానే వచ్చింది. హెడ్ బాత్ చేయడానికి వచ్చే ఇచ్చే అంతే వాటర్ అయితే వచ్చాయి. సో బాగా అనిపించింది. ఇక్కడ అందరూ పాలు పొంగించుకుని షేరన్నం చేసి అయితే స్వామివారికి నైవేద్యంగా పెడుతున్నారండి. అందరూ చేస్తున్నారు అదే పని. లోకల్ లోకల్గా ఉన్న వాళ్ళు, ఈ టెంపుల్ గురించి తెలిసిన వాళ్ళందరూ కూడా. సో అదనమాట. ఇంకెక్కడ దర్శనం అయితే అయింది. లోపల నుంచి బయటకు వచ్చాం అందరం కూడా. చాలా బాగా జరిగింది దర్శనం కూడా, చాలా బాగా అనిపించింది నిజంగా. స్వామివారిని చూసాక ఆ కొండ లోపల గుహ కింద ఉన్నట్టు స్వామి స్వామివారు అయితే. సో లోపల ఏసీ అది కూడా పెట్టుందండి, అంటే అర్చకులు అది కూడా ఉంటారు కదా, మంచిగా డెకరేషన్ చేసి ఉంది. లోపలైతే మనం తీయలేం కాబట్టి తీయలేదు నేనేమి. ఇక్కడ కోతి చూసారా, చిన్న అరటిపండు ఇస్తే ఎలా తీసుకుని ఎగిరేసిందో మొత్తం కూడాను. యాక్చువల్గా మా సిస్టర్ ఈ వీడియోస్ అన్నీ నన్ను అడుగుతుంది. ఈ రోజు నేను ఇక్కడ వీడియో ఎడిట్ చేస్తూ చూసి క్యాప్చర్ అయినాయి అని నాకు ఐడియా వచ్చింది. సో దానికి కూడా షేర్ చేయాలి. ఇక్కడైతే ఫుల్ కోతులు, మన చేతుల్లో ఏమైనా ఉన్నట్టయితే అవన్నీ లాక్కెళ్తున్నాయి. హ్యాండ్ బ్యాగ్స్ లాంటివి ఉన్నా కూడా లాగుతాయంట. ఫ్రూట్స్, కోకోనట్ కానీ, ఇంకా మన దగ్గర బనానాస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా లాక్కుంటూ ఉంటాయి. ఉన్నంతసేపు అయితే ఒక మంచి పాజిటివ్ వైబ్ అయితే చాలా ఉందండి నిజం చెప్పాలి అంటే. బాగా అనిపించింది నాకు.
ఇంకొకటి ఏంటి అంటే నా ట్వంటీ ట్వంటీ సిక్స్ జాన్ని ఇలా స్టార్ట్ చేయడం అనేది నాకు ఇంకా హ్యాపీగా అనిపించింది. ఫ్యామిలీతో అయితే మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేసామని అనిపించింది. ఎక్కువగా మేము ఎక్కడికైనా ఫ్యామిలీ మొత్తం కలిసి విజిట్ చేయాలంటే ఎక్కడెక్కడికో ట్రిప్స్కి, టూర్స్కి ఎక్కడికో వెళ్ళడం అయితే నాకు పెద్ద ఇష్టం ఉండదు. ఇలాంటి టెంపుల్స్కి కానీ లేదంటే మంచి లొకేషన్స్ లాంటి ప్లేస్లకు కానీ వెళ్ళడం అంటే చాలా ఇష్టం. అంతకా అంతకు మించి అయితే ఇంకేం లేదు. ఇక్కడైతే మేము సెల్ఫీ తీసుకుంటున్నాం. మెట్లు దిగి అయితే కిందకు వస్తున్నామండి. మొత్తం అంతా నేను జనరల్గా క్యాప్చర్ చేసా, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది టెంపుల్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. మళ్ళీ కొండ గుహలో అయితే మనం పైకి ఎక్కుతాం. పైన స్వామివారిని దర్శనం చేసుకున్నాం, మెట్లెక్కి కిందకి దిగాం, మళ్ళీ ఈ కింద గుహ నుంచి అయితే పైకి వెళ్తామన్నమాట. సో అది ఫైనల్గా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ నిజంగా చే విజిట్ చెయ్యాలి, దర్శనం జరగాలి అంటే ఒక లక్ ఉండాలి, లక్ ఉండాలి అని అయితే వింటున్నానండి నేను. ఎందుకంటే మనం అనుకోగానే వెళ్ళలేం, ఆయన మనల్ని పిలవాలి, అప్పుడే మనం వెళ్ళగలుగుతాం. అది అసలు విషయం. అయితే మీకు ఎప్పుడైనా అలా అనిపిస్తుందా, మనం అకస్మాత్తుగా వెళ్ళినట్టయితే మన రుణ బాధలతో అది ఉంటారు, అలాంటివి తీరుతూ ఉంటాయి అని చెప్పేసి నేను ఈ మధ్య వీడియోస్లో అది వింటూ ఉన్నాను. సో అదనమాట. ఇవన్నీ అనుకోకుండా చేసుకున్న నిజంగా ప్లానింగ్సే తప్ప ఎక్స్ అంటే ఎక్స్పెక్టెడ్గా వెళ్దాము అని చాలా డేస్ నుంచి అయితే ప్లాన్ ఏం చేసుకోలేదండి. చాలా డేస్ నుంచి ప్లాన్ చేసుకున్నామంటే నిజంగా జరగ జరగదు ఏది కూడా. అన్ఎక్స్పెక్టెడ్గా అప్పటికప్పుడు అనుకుంటాం చూసారా, అప్పుడు ఏదైనా కూడా జరుగుద్ది సింపుల్గా అని నాకు అనిపిస్తూ ఉంటుంది. పైన అంటే స్టెప్స్ కొన్ని పైకి ఎక్కి వచ్చిన తర్వాత ఇక్కడ ఇంకా కింద శివాలయం అది ఉంది, శివాలయం ఇంకా చిన్న కోన అయితే ఉంది ఇక్కడ. అందరూ వాటర్లోకి దిగి ఊరికే అలా కొంచెం సేపు స్నానం అయితే చేస్తూ ఉన్నారండి. సో అదనమాట. ఇంకా ఇక్కడి నుంచి నెక్స్ట్ భైరవ కోన అని ఒకటి ఉంది, నైంటీ కిలోమీటర్స్ జర్నీ చేసి వెళ్ళాలి. సో అది కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను ఈ వీడియోలోనే. ఇక్కడ టెంపుల్ అంటే మనకు తెలిసిందే, బయట అయితే ఒక తీర్థం అట్మాస్ఫియర్ వస్తుంది అని. ఇది వేయించుకుంటే టెన్ థర్టీ చెప్పారబ్బా, నాకు గుర్తులేదు, మర్చిపోయాను. ఇదివరకు టెన్ రూపీస్, ఇప్పుడు థర్టీ అనుకుంటా. సో మేము వెళ్ళినప్పుడు అయితే జనం ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయాం కదా, పెద్ద ఏం కనిపించలా మాకు. వచ్చినప్పుడు చూస్తే చాలామంది క్రౌడ్ అండి. ఇక్కడ ఏంటి అంటే మళ్ళీ పులిహార దద్దోజనం అయితే మనకి టిఫిన్ టైంలో పెడుతున్నారు. మా వాడికి మళ్ళీ కూర్చోబెట్టి ఇక్కడ పిచ్చి కామెడీ ఏంటంటే దద్దోజనాన్ని ఇదే పెరిగాను నీకు అని చెప్పేసి ఫీడ్ చేస్తున్నాం ఎర్లీ మార్నింగ్ టిఫిన్ టైంలో. టిఫిన్ అప్పుడు బయటకి వెళ్ళి బయటకి వెళ్ళి అంత స్కోప్ లేదు, అంత ఫాస్ట్గా అయితే మనకు కావాల్సిన టిఫిన్ అయితే దొరికేలా లేదు. పిల్లలు అంటే ఇడ్లీ లాంటివి తింటూ ఉంటారు కదా. ఒక చోట అయితే మేము బ్యాగ్స్కి ఇచ్చాము. బ్యాగ్కి వచ్చి బ్యాగ్ మొత్తం అంతా కలిపి టూ హండ్రెడ్ ఎంతో ఛార్జ్ చేశారు. చాలా బ్యాగ్స్ ఉన్నాయి మాయి. చాలా అంటే నాకు, మా హస్బెండ్కి, మా బాబుకి కలిపి ఒక ట్రాలీ, మా మదర్కి ఒకటి, మా సిస్టర్కి ఒకటి, అలా అలా అయితే అప్పుడు లగేజ్ అందరం మోసినట్టు ఉంటుంది, ఒక్కళ్ళ మీద బర్డెన్ పడిపోద్దని అలా సర్దుకున్నాం. కొండపైన కదా ఏదైనా బాగుందన్నమాట. ఇక్కడ ఒక షెడ్ లాంటిది ఉంది. ఆ షెడ్లోనే అందరూ పాలైతే పొంగించుకుంటూ ఉన్నారండి. మొత్తం అన్నీ పొయ్యిలే ఉన్నాయి. నేను లోపలికి వెళ్ళి తీద్దాం అనుకున్నాను, బట్ అన్ఎక్స్పెక్టెడ్గా టైం అయింది, ఫాస్ట్గా బస్ రావడం, ఎక్కేయడం అయితే అయిపోయింది. సో అంత క్యాప్చర్ చేయలేకపోయాను నేనైతే. ఎప్పుడు మనం వచ్చేసేటప్పుడు తిరిగి వచ్చినప్పుడు గుళ్ళు బయట ఒకటైతే రాసి ఉంటుంది, ఏమని అంటే పునర్దర్శన ప్రాప్తిరస్తు అని. సో గుడి బయట నుంచి మేము వచ్చినప్పుడు కూడా అలానే దండం పెట్టుకుని వస్తూ ఉంటామన్నమాట. సో ఇంకా మళ్ళీ మేమైతే భైరవ కోనకైతే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ భైరవ కోనకి వెళ్ళినప్పుడు దారిలో సన్ఫ్లవర్ తోట ఉందండి. ఎంత బాగుందో, ఎన్ని ఉన్నాయంటే ఇక్కడ అన్ని సన్ఫ్లవర్స్ ఉన్నాయి. ఫస్ట్ ఫుల్గా తోటలా ఉంది, చాలా బాగా అనిపించింది మాకు. సో అది అయిపోయింది. భైరవ కోనకైతే వచ్చాము. ఇక్కడ శివలింగాలు, అష్టలింగాలు ఉంటాయి. అష్టలింగాలు కూడా ఒక్కొక్కలా ఉంటాయి. నాకు తెలిసి తెలియక మళ్ళీ తప్పు అయితే చెప్తే మీరు నన్ను ఏమనుకోవద్దు, ఎక్స్క్యూజ్ చేయండి. సో ఇక్కడైతే ఇదివరకు ఇలా ఉండేది కాదంట. ప్రీవియస్గా మా ఫ్యామిలీ వాళ్ళు వెళ్ళారు, మా సిస్టర్ వాళ్ళది, అప్పుడు ఇలా ఏం లేదు. ఇప్పుడైతే కొంచెం కట్ కట్టినట్టు పెట్టేశారు అంతా అని చెప్పేసి అన్నారు. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ రిస్కేజ్ రిస్క్ జరగకుండా ఉంటుంది ఎక్కువ టైం స్పెండ్ చేసినప్పుడు అని చెప్పేసి అందుకోసం అనమాట. అంటే ఇలా ఉన్నది అంటే వచ్చిన వాళ్ళు వచ్చినట్టు సేఫ్గా మంచిగా వాటర్లో ఇదవుతారు, తర్వాత మళ్ళీ బయటకు వచ్చేస్తారు. లేదు అంటే ఇంకా వాటర్ ఫ్లోటింగ్ అవి అటు ఇటు వెళ్ళేదే కాకుండా ఇలా ప్రొటెక్షన్ అయితే కట్టారు గవర్నమెంట్ అని చెప్పేసి అన్నారు. ఇక్కడ చూసారు కదా, పైనుండి అయితే వాటర్ వస్తుంది. టూ హండ్రెడ్ కిలోమీటర్సా మీటర్సా సారీ నాకైతే పెద్ద గుర్తులేదు. అంత ఎత్తు నుండి అయితే వస్తుందంటండి ఈ వాటర్. చూడండి ఎంత పైనుండి వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది అన్నది ఎవరికి తెలీదు అని చెప్పేసి అంటూ అంటారంట. సో అదనమాట భైరవ కోన. ఈ ప్లేస్ని విజిట్ చేసిన తర్వాత భైరవ కోన కూడా విజిట్ చేయండి. వాటర్ ఫాల్ అన్నది ఒక ఎక్స్పీరియన్స్ అన్నమాట. So final.